Hi friends, welcome back to all4u SV Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ వీడియోలో financial district దగ్గరలో ఉన్న రెండు jayabheri ప్రాజెక్ట్స్ని మీకు ప్రజెంట్ చేస్తాను. ఇవి అమెరికన్ కన్సులేట్కి చాలా దగ్గరలో ఉన్నాయి.
గూగుల్ ఎర్త్లో ఇప్పుడు jayabheri Nirvana, Jayabheri the Sahasra projects ఎక్కడ ఉన్నాయో చూద్దాము. ఇది విప్రో సర్కిల్. ఇది ORR exit number 1, ORR exit number 1. ఇది సర్వీస్ రోడ్డు. ఇది వట్టినాగులపల్లి. విప్రో జంక్షన్ నుంచి గోపన్పల్లి జంక్షన్కి వెళ్ళే రోడ్డు ఇది. ఇది గోపన్పల్లి జంక్షను. స్ట్రైట్ వెళ్తేనేమో తెల్లాపూర్ వెళ్తుంది. ఇక్కడ రైట్కి వెళ్తే గోపన్పల్లి నల్లగండ్ల వెళ్తుంది. అదే ఇక్కడ లెఫ్ట్కి తీసుకుంటే ఈ రోడ్డు వట్టినాగులపల్లికి వెళ్ళి మళ్ళీ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకి జాయిన్ అవుతుంది. ఇప్పుడు ఈ విప్రో జంక్షన్కి గోపన్పల్లి జంక్షన్కి మధ్యలో ఈ రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. గవిలిదొడ్డి దాటిన తర్వాత గోపన్పల్లి జంక్షన్ వెళ్ళేటప్పుడు right side Jayabheri the Sahasra project ఉంది. ఇది 70% కంప్లీట్ అయిపోయింది. ఇందులో 5 టవర్స్ ఉన్నాయి, 29 ఫ్లోర్స్. అట్లాగే ఇంకొంచెం ముందుకెళ్తే left side Cairo international school ఉంది. ఆ స్కూల్ పక్కనే jayabheri the Sahasra project start చేశారు. ఒక 10% కంప్లీట్ అయింది. దీంట్లో బుకింగ్స్ అవుతున్నాయి. ఇది అన్ని IT కంపెనీస్కి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి చాలా దగ్గరగా ఉంది. ఈ ప్రాజెక్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే అమెరికన్ కాన్సులేట్కి చాలా దగ్గరలో ఉంది. ఫ్యూచర్లో ఈ మెట్రో ట్రైను american consolate వరకు వచ్చేటట్టు ప్లాన్ చేశారు. సో దానివల్ల కనెక్టివిటీ చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి హాస్పిటల్స్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, రిక్రియేషన్ సెంటర్స్ కానీ అన్నీ కూడా చాలా తక్కువ డిస్టెన్స్లో ఉన్నాయి. 4 to 5 kilometres రేడియస్లో ఉన్నాయి. ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూద్దాం ఇప్పుడు.
Jayabheri the Nirvana project Gowlidoddi దాటిన వెంటనే రైట్ సైడ్ ఉంటుంది. ఈ ప్రాజెక్టు 75% కంప్లీట్ అయిపోయింది. ఇది విప్రోకి చాలా క్లోజ్గా ఉంటుంది. 29 ఫ్లోర్స్, 7 ఏకర్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. 5 టవర్స్ ఉన్నాయి. 3 BHK apartment, 1885 SFT నుంచి 2225 SFT వరకు ఉంది. దీంట్లో బేస్ ప్రైస్ 9300 per SFT నుంచి 9550 పర్ SFT చెప్తున్నారు. The Sahasra project చూసినట్లయితే ఇది నిర్వాణ ప్రాజెక్టుకి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇందులో 28 ఫ్లోర్స్ ఉంటాయి. 10 ఏకర్స్ ల్యాండ్లో 7 టవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 2 and 3 BHK apartments 1400 SFT నుంచి 2510 SFT వరకు ఉంది. టోటల్ నెంబర్ ఆఫ్ యూనిట్స్ వచ్చేసి 966 యూనిట్స్. బేస్ ప్రైస్ 8,800 చెప్తున్నారు. డిసెంబర్ 26కి hand over. Jayabheri the Sahasra project చాలా మంచి లొకేషన్లో ఉంది. ఇక్కడ నుండి recreation centres like botanical garden కానివ్వండి, Sarath city mall, Inorbit mall అన్నీ కూడా దగ్గరలోనే ఉంటాయి. అట్లాగే IT companies అన్నీ financial district 1 kilometre distance, Gachibowli IT hub వచ్చేసి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. కోకాపేట ఏమో 4.5 కిలోమీటర్స్ డిస్టెన్స్. అట్లాగే స్కూల్స్, హాస్పిటల్స్ అన్నీ కూడా చాలా క్లోజ్గా ఉన్నాయి. Continental hospital, Star hospital, Rainbow hospital, Citizen hospital ఇవన్నీ కూడా 5 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉన్నాయి. అట్లాగే schools, international schools, Cairo international school 0.1 kilometre పక్కనే ఉంటుంది. Keystone international school, Shriram university school, తర్వాత ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఇవన్నీ కూడా అరౌండ్ 5 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్నాయి. అట్లాగే future kids school, Delhi public school, Phoenix Greens school ఇవన్నీ కూడా అరౌండ్ 6 కిలోమీటర్స్ రేడియస్లో. ఫెసిలిటీస్ అన్నీ కూడా నియర్ బై ఉన్నాయి. ఇక్కడ నుంచి outer ring road exit 1 కూడా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఫ్యూచర్లో మెట్రో ట్రైను american consolate వరకు వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ చూస్తే ఈ ప్రైస్కి jayabheri the Sahasra project మాత్రం చాలా రీజనబుల్ అనిపిస్తుంది. టోటల్ 996 యూనిట్స్ ఉన్నాయి. Most of the flats book అయిపోయినాయి. చాలా తక్కువ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పి చెప్పారు. Thanks for watching this video. Please like and share this video. Subscribe to my channel. Thank you.